నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. అయితే దీంట్లో హైదరాబాద్కి సంబంధించి, తెలంగాణకు సంబంధించి, మెయిన్గా రియల్ ఎస్టేట్కి సంబంధించి ఆ, ఎలాంటి అలొకేషన్స్ చేస్తారు అని చాలామంది చాలా ఆశలు పెట్టుకున్నారు. సో వాటికి సంబంధించి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఆ, బడ్జెట్లో చూసుకుంటే మెయిన్గా తెలంగాణ నుంచి రీజనల్ రింగ్ రోడ్కి అండ్ మెట్రో ఫేజ్ టూకి అండ్ అలాగే మూసీ పునరుజ్జీవన ప్రాజెక్టుకి సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం కొన్ని ఆశలు పెట్టుకుంది. దానికి ఫండ్స్ అలాట్ చేస్తారు అని అనుకున్నారు. కానీ వాటి వేటికి ఫండ్స్ అలాట్ చేయలేదు అండ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించి కూడా ఆ, ఇప్పుడు బేసిక్ స్లాబ్స్ స్లాబ్ రేట్స్ కానీ జిఎస్టీలు తగ్గిస్తారు అని అనుకున్నారు. అలా అనుకొని ఫ్లాట్లు, కొత్తగా ఫ్లాట్లు కొనే వాళ్ళు కూడా ఆగిపోయారు. సో అయితే దానికి సంబంధించి కూడా ఎలాంటి అప్డేట్స్ లేవు, పాతవే అలాగే కొనసాగించారు. అండ్ ఇంకా ఈ బడ్జెట్లో హైదరాబాద్ కానీ తెలంగాణకి వచ్చింది ఏంటి అంటే హై స్పీడ్ రైళ్ళు. హైదరాబాద్ నుంచి బెంగళూరు, హైదరాబాద్ నుంచి చెన్నై, హైదరాబాద్ నుంచి బెంగళూరు, హైదరాబాద్ టు ముంబై, ఇక్కడికి హై స్పీడ్ రైళ్లను కారిడార్లను కేటాయించారు. ఆ, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఆ, మన దేశంలో ఫస్ట్ టైము ముంబై నుండి అహ్మదాబాద్ వరకు హై స్పీడ్ రైల్, మూడు వందల యాభై కిలోమీటర్ల స్పీడ్తో వచ్చే హై స్పీడ్ రైల్ యొక్క వర్క్స్ నడుస్తున్నాయి. బుల్లెట్ ట్రైన్స్ అని కూడా అంటాము. సో అలాంటి హై స్పీడ్ ట్రైన్స్ హైదరాబాద్ నుంచి బెంగళూరు, హైదరాబాద్ నుంచి చెన్నై, హైదరాబాద్ నుంచి ముంబైకి హై స్పీడ్ రైళ్ళను అయితే, ఆ రైల్ కారిడార్స్ని అయితే ప్రకటించారు. అవి ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా ఇంప్లిమెంట్ కాకపోయినా కాకపోయినా అంటే మనకు ఆ, ఎలాగో డాక్యుమెంట్లో అయితే ఉంటుంది కాబట్టి, సో నెక్స్ట్ బడ్జెట్లో కూడా ఎవ్రీ బడ్జెట్లో దానికి ఫండ్స్ అలాట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ బడ్జెట్లో మనకు మెయిన్గా తెలంగాణకి, హైదరాబాద్కి రియల్ ఎస్టేట్ పరంగా ఏమైనా అలొకేషన్స్ జరిగినాయా అంటే అది కేవలం ఈ హై స్పీడ్ రైళ్ళకు సంబంధించి మాత్రమే. రీజనల్ రింగ్ రోడ్ మీద, మూసీ పునరుజ్జీవన ప్రాజెక్టు మీద తెలంగాణ గవర్నమెంట్ పెట్టుకున్న ఆశలన్నీ ఆ, అడియాశలు అయ్యాయి అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎలాంటి ఫండ్స్ అలాకేట్ చేయడం కానీ అసలు వాటి ప్రస్తావన కూడా తీసుకురాలేదు. అండ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా ఎలాంటి అలొకేషన్స్ లేవు. కానీ అక్కడ ఆ, ఆంధ్రప్రదేశ్లో సీ ఏరియా ఉంది కదా, అక్కడ రేర్ ఎర్త్ మెటల్స్ అంటే ఖనిజాలు అనేవి అక్కడ లవణాలు, ఖనిజ లవణాలు అనేవి ఉన్నాయి. సో వాటిని ఎక్స్ట్రాక్ట్ చేయడానికి మన దేశంలోని కొన్ని రాష్ట్రాలకు రేర్ ఎర్త్ కారిడార్స్గా వాటిని ప్రకటించారు. సో అక్కడ పదివేల కోట్లు వాటికి అలాట్ చేస్తారు. సో అక్కడ మైనింగ్ చేసుకోవచ్చు. సో ఇది ఆ, ఆంధ్రప్రదేశ్కి ప్లస్ పాయింట్ అనేది చెప్పుకోవచ్చు. సో అంతకు మించి ఆ, పెద్దగా అలొకేషన్స్ కానీ ఇలాంటివి ఏవీ జరగలేదు. సో మొత్తంగా కేంద్ర బడ్జెట్ కామన్ పీపుల్ని కానీ, సో చాలామంది చాలా ఎక్స్పెక్ట్ చేశారు.
అదర్ దాన్ రియల్ ఎస్టేట్ అనుకున్నా సరే, సో అందరికీ ఒకేలాగా ఉంది. సో పెద్దగా చేంజెస్ కానీ ఏమీ లేవు. రియల్ ఎస్టేట్కి సంబంధించి అయితే ఎలాంటి అప్డేట్స్ లేవు. అది కూడా తెలంగాణకు సంబంధించి హై స్పీడ్ రైల్స్ తప్పించి. సో ఈ బడ్జెట్ మీద ఇంకా మీకేమైనా విషయాలు తెలిసినా, లేదంటే ఈ వీడియో మీద మీ అభిప్రాయం కూడా కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా.